అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ బత్తుల వెంకట దుర్గాప్రసాదరావు గారు రచించిన విలువలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నీలిమకు కోరికలున్నాయి. కన్నవారింట నెరవేరలేదు. అత్తవారింటైనా తీర్చుకోవాలనుకుంది. కొత్త మోజులోనే భర్త ఆసరాతో కోరికలు తీర్చుకోవాలి అనుకుంది. తొలి అస్త్రం సంధించింది. అత్తింట అడుగుపెట్టిన మొదటి నెలలోనే, ఇంకా బ్లాక్ అండ్ వైట్ టీవీయేనా, కలర్ది తీసుకుంటే బాగుంటుంది అంది. మీది కలర్ది కాదుగా అన్నాడు భర్త విశ్వం చిరునవ్వుతో. అందుకే ఇరుగు పొరుగు వారి కలర్ టీవీలకై ఎగబ్రాకేదాన్ని అంది నీలిమ. విశ్వం మాట్లాడలేదు. ఇక్కడ అదే అవస్థ గుణుస్తున్నట్టు అంది. విశ్వం ఏమీ అనలేదు. వారం తర్వాత మళ్ళీ టీవీ ప్రస్తావన తెచ్చింది నీలిమ భర్త దగ్గర. నాది చిన్న ఉద్యోగం, సాధారణ జీతం, నాన్న పెన్షన్ కలుపుకొని సాఫీగా సాగిస్తున్నాం ఇంటిని. ప్రస్తుతం మోజులకు ముచ్చట్లకు వీలు కాదు నీలిమా అన్నాడు విశ్వం. నీలిమకు ఇల్లు గుర్తొచ్చింది. తండ్రి రాఘవరావు గుర్తొచ్చారు. రాఘవరావు రిటైర్డ్ టీచర్, గిరిజ ఆయన భార్య. వీరి ఏకైక సంతానం నీలిమ. రాఘవరావు ఉద్యోగ విరమణ చేసిన ఏడాదిలోనే రెండు పోర్షన్ల ఇల్లు కట్టించారు. నీలిమకు పెళ్లి చేశారు. వీటి కోసం ఉన్న కొద్దిపాటి పొలం అమ్మేశారు. తొలి నుండి దుబారాకు అడ్డుకట్ట వేస్తూ కూడబెట్టిన డబ్బును ఖర్చు చేశారు. అంతా డబ్బు రూపాన్నే ఇచ్చే బదులు కానుకలుగా colour T V, fridge, washing machine, scooter లాంటివి కొనివ్వచ్చుగా. ఇక్కడ పైసా పైసా లెక్కలేనా అంది నీలిమ తన తండ్రితో నిష్ఠూరంగా. మీ అత్తవారు డబ్బు అవసరమన్నారు. అందుకు తగ్గ కారణాలు చెప్పారు. అబ్బాయి కోసం కొన్ని అప్పులు చేయవలసి వచ్చిందిట. మనం ఇచ్చేది డబ్బు రూపేణా ఉండేలా చూడమని కోరారు. అందుకే ఇచ్చేది డబ్బుగా సర్దుబాటు చేస్తున్నాను. సంబంధం మంచిది, అందుకే అంతా ఊడ్చిస్తున్నాను అన్నారు రాఘవరావు. మనకెలాగండి అంది గిరిజ ఆ సందర్భంలోనే. సొంత ఇల్లుంది, పెన్షన్ వస్తుంది, చాలే మనకు అన్నారు రాఘవరావు నిబ్బరంగా. ఏమిటి నీలిమా అలా ఉండిపోయావు? విశ్వం ఆమెను కుదుపుతూ అడిగాడు. నీలిమ ఆలోచనల్లో నుండి బయటపడింది. తన తల్లిదండ్రుల ద్వారా తన మోజులు నెరవేరలేదు. ఇక భర్త ద్వారా తీర్చుకోవాలి అనే ఆలోచనతో ఆమె ఉంది. నేనంటే మీకు ఇష్టమేనా? నీలిమ అడిగింది గోముగా. అదేమిటి, ఎందుకు ఇష్టం ఉండదు? నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు విశ్వం.
నా మీద మీకు ప్రేమ లేదా అంది నీలిమ మురిపంగా. అదేమిటి, నువ్వంటే ప్రేమే కాదు అభిమానం కూడా. నీ మూలంగానే కదా మీ వాళ్ళు నాకు చాలా డబ్బు ముట్ట చెప్పారు, మా అప్పులన్నీ తీరాయి అన్నాడు విశ్వం. నాపై మీకెప్పుడూ అదే భావం ఉండాలి. తప్పకుండా. మీరు నా మాట వింటారు కదూ? మా అమ్మా నాన్న నా మాటను కానిచ్చేవారు కాదు. మీరైనా నా మాట కానిస్తారా? తప్పక. ఒట్టు అంది చెయ్యి చాస్తూ నీలిమ. సన్నగా నవ్వుతూ ఆమె తల మీద చెయ్యి వేసి ఒట్టు అన్నాడు విశ్వం. మీరు నా మాట వింటే మనము అన్నీ సమకూర్చుకోవచ్చు అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. మా ఇరుగు పొరుగు వారు దర్జాగా వాయిదాల పద్ధతిలోనే అన్నీ సమకూర్చుకుంటున్నారు. మనలాంటి వారికి వాయిదా పద్ధతులు మేలైనవండి అంది నీలిమ. విశ్వం దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలాడు. కానీ ఏమీ అనలేదు. ఏమంటారు అంది నీలిమ. చూద్దాం అన్నాడు విశ్వం. చేద్దామనండి అంది నీలిమ. మా అమ్మా నాన్నలతో మాట్లాడదాం అన్నాడు విశ్వం. మీరు సరేనంటే నేనే మీ వాళ్ళని మేనేజ్ చేసుకుంటాను. విశ్వం ఏదో అనబోయాడు. సరేనా అంది నీలిమ అతడి మీదకు ఒరుగుతూ. విశ్వం మరేమీ అనలేదు. మావయ్య గారు బయటకు వెళ్ళి మంచి టూ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి అద్దెకు చూడరాదండి అంది నీలిమ ఒక రోజున తన మామగారైన సూర్యారావుతో నెమ్మదిగా. అదేమిటమ్మా, ఈ ఇల్లు బాగానే ఉందిగా అన్నారు సూర్యారావు. ఏం బాగుందండి, సింగిల్ బెడ్రూమ్, పైగా కబ్బోర్డ్లేవి, షోకేసులు లేవు, మొక్కలు పెంచుకుందామంటే స్థలమేది, టైల్స్ రూఫు, అద్దె పెరిగినా దర్జాగా మరో ఇంట్లో ఉంటే బాగుంటుంది అంది నీలిమ. మరో కొంత హెచ్చించడం అంటే మాటలా అంది అక్కడే ఉన్న నీలిమ అత్తయ్య అన్నపూర్ణ కల్పించుకుంటూ. అత్తయ్య గారు, అంతగా సౌకర్యాలు లేని ఇల్లెందుకు, సర్దుకుపోతే ఇంకా చిన్నిల్లు దొరక్కపోదు అంది నీలిమ నిష్ఠూరంగా. అబ్బాయిని అడిగి చూద్దామమ్మా అన్నారు సూర్యారావు. వారే అన్నారు, గదిలో మేము, వరండాలో మీరేమిటని నొచ్చుకుంటున్నారు, ఏదోలా డబ్బు సర్దుబాటు చేసుకుందామని అన్నారు అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణ మొహాలు చూసుకున్నారు. మొదట రెండు మూడు ఇళ్ళు చూసి పెడితే తర్వాత మీ అబ్బాయితో మాట్లాడి వాటిలో ఒకటి ఖాయపరుచుకుందాం, సరేనా? అత్తయ్య గారు, మీరు మావయ్య గారితో అలా వెళ్ళండి, పెద్దవారు, మొదట మీకు నచ్చితే అన్నీ సవ్యంగానే అవుతాయి అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణలు యాంత్రికంగా బయటకు నడిచారు. ఇల్లు మారాం, అద్దె పెరిగింది, మీకు తెలిసిందే కనుక మనం వీలైనంత మేరకు ఖర్చులు తగ్గించుకుంటే బాగుంటుంది అంది నీలిమ.
అలాగని రాత్రిళ్ళు ఈ రొట్టెలు తినడం అంటే ఎలాగమ్మా అంది అన్నపూర్ణ. ఏ, మీ అబ్బాయి కూడా తింటున్నారుగా, అయినా నిప్పుల మీద కాల్చిన రొట్టెలు ఆరోగ్యానికి మంచివి కూడా అంది నీలిమ. అమ్మాయి చెప్పింది నిజమే, మాట మార్చే ప్రయత్నం చేశారు సూర్యారావు. ఆ అలా చెప్పండి మావయ్యా అంది సున్నితంగా. ఒక రోజున, మావయ్య గారు నాకు ఈ మధ్య ఒంట్లో నలతగా ఉంటుంది, మీ అబ్బాయికి కుదరదు కనుక దయచేసి ఉదయం సాయంకాలం ఆ మొక్కలకి పాదులకి మీరు నీళ్లు పెట్టరు, ఫ్రెష్ కూరలు వండుకు తినొచ్చు, పైగా కూరల ఖర్చు ఆదా అవుతుంది, ఏమంటారు? అత్తమ్మగారు, రెండు పూట్ల వంట పని మీరు చూడరు, మీ అబ్బాయికి మీ చేతి వంటల అలవాటు తప్పించడం ఏం బాగుంటుంది, అలిసి వస్తారేమో, ఆయన సదుపాయాలు మారితే సర్దుకోలేకపోతున్నారు అంది నీలిమ. ఆ ముసలిశాల్తీల గొంతులు మరి పెగల్లేదు. చూశారా, మీ జీతం ప్లస్ మీ నాన్నగారి పెన్షన్ మొత్తంలో నుంచి నెలవారీ బడ్జెట్లు పోగా ఇంతవరకు మిగిల్చిన దాంతో కలర్ టీవీ, చిన్న చిన్న ఇంటి సామాన్లు సమకూర్చగలిగాను అంది నీలిమ భర్తతో గొప్పగా ఒక రోజున. విశ్వం మెచ్చుకోలుగా భార్య వంక చూశాడు. వాషింగ్ మిషను, వీసీడీలకు ప్లాన్ చేస్తున్నాను, మీరు నా మాట ఇలాగే వినాలి మరి అంది మురిపంగా భర్తను దగ్గరకు లాక్కుంటూ. కోడలి ఆగడాలు మితిమీరిపోతున్నాయి, అబ్బాయితో మాట్లాడండి అంది అన్నపూర్ణ భర్తతో ఒకరోజు రాత్రి మంచం మీద నడుం వాల్చుతూ. ఏం చెప్తామే, వాడికి తెలియందా అన్నారు సూర్యారావు చేత్తో కాళ్ళు పిసుక్కుంటూ. అవునండి, మనం ఇంకా ఇంతేసి ఇంటి చాకిరీ చేయడం వీలు కావడం లేదండి. పైగా పలహారాలు బంద్, కొలత భోజనాలు, పొదుపు పేరున చాలా ఇబ్బందులు పడుతున్నాం అంది అన్నపూర్ణ. సూర్యారావు ఏమీ అనలేకపోయారు. ఆలోచనల్లో పడ్డారు. ఫోన్కి అప్లై చేశారా అడిగింది నీలిమ. ఆ చేశాను నీలిమ చెప్పాడు విశ్వం. ప్రభుత్వం రేట్లు బాగా తగ్గించింది, మనకు బాగుంటుంది అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. వాషింగ్ మిషను, వీసీడీల చివరి వాయిదాలు సాయంకాలం వెళ్ళి కట్టేస్తాను. డీలర్ని వాకబు చేస్తే స్కూటర్ కూడా వాయిదాల రూపాన్ని ఇస్తానన్నాడు. మనం వాయిదాలు సక్రమంగా చెల్లిస్తున్నాం కదా, వాడు మనల్ని తెగ పొగుడుతూ ఉంటాడు. మీ సహకారం నాకెప్పుడూ ఇలానే ఉండాలి మా మంచి శ్రీవారు అంది భర్త బుగ్గన ముద్దు పెడుతూ. ఆఫీసులో మీ లోన్ పేపర్లు కదులుతున్నాయా అడిగింది వెంటనే. ఆ అన్నాడు విశ్వం. అందులో కాస్త చొరవ చూపండి అంది. అలాగే అంటూ ఆఫీస్కి బయలుదేరాడు విశ్వం.
హలో, రాజేశ్వరి ఆంటీయా? ఫోన్లో మాట్లాడుతోంది నీలిమ. ఎవరు? అటు రాజేశ్వరి మాట్లాడుతోంది. నేనా ఆంటీ, నీలిమను. నీలిమా? ఆ నీలిమా, ఎలా ఉన్నావమ్మా? బావున్నాను. ఉదయమే మాకు ఫోన్ వచ్చిందాంటీ, ఒకసారి మా అమ్మని పిలుస్తారా? అలాగే. నిమిషం తర్వాత ఫోన్ దగ్గరకొచ్చి నీలిమా అంది గిరిజ ఫోన్లో. అమ్మా బావున్నావా? హా, నువ్వెలా ఉన్నావు? మేం బాగానే ఉన్నాం. ఉత్తరాల బాధ తప్పిందమ్మా, ఇక ఎంచక్కా ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఇల్లు మార్చాను, చాలా వస్తువులు సమకూర్చుకున్నాను. ఉత్తరాలు రాశానుగా, ఒకసారి రామ్మా అంది నీలిమ. అలాగేనమ్మా, మాకు నిన్ను చూడాలని ఉందమ్మా, నువ్వు పిలిచే వరకు రావద్దన్నావుగా. ఇప్పటికి బాగా వస్తువులు సమకూరాయి. నువ్వు నాన్న రండమ్మా, వచ్చే ముందు ఫోన్ చేయండి, నా ఫోన్ నంబర్ చెప్తాను. రాజేశ్వరి ఆంటీకి ఫోన్ ఇవ్వు, రాసుకుంటుంది అంది నీలిమ. కొద్దిసేపటి తర్వాత రాజేశ్వరి ఫోన్లో మాట్లాడింది. చెప్పు నీలిమా. తమ ఫోన్ నంబర్ చెప్పి అమ్మకు నెంబరు ఇవ్వంటీ అంటూ ఫోన్ పెట్టేసింది నీలిమ. రండి రండి గుమ్మంలో పలకరించి ఇంట్లోకి ఆహ్వానించింది నీలిమ తన తల్లిదండ్రుల్ని. రైలు లేటా అండి? అడిగింది స్టేషన్కు వెళ్ళిన భర్తను. అరగంట లేటు నీలిమా చెప్పాడు విశ్వం చేతిలో లగేజీని క్రింద పెడుతూ. హాల్లో కూర్చున్న విశ్వం తల్లిదండ్రులు వియ్యంకుడు వియ్యపురాల్ని పలకరించారు. విశ్వం తిరిగి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. వెంటనే ఇంటిని, సమకూర్చుకున్న వస్తువుల్ని చూపించింది నీలిమ తన తల్లిదండ్రులకు. పిమ్మట ప్రయాణం చేసొచ్చారు, విశ్రాంతి తీసుకోండి అంటూ ఒక గదిలో తన తల్లిదండ్రులను కూర్చోపెట్టింది. మేం మీ అత్తమామల దగ్గర కూర్చుంటామమ్మా, బాగోదు అంటున్న తన తల్లిదండ్రులతో, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, వయసు మీరింది కదా, ఎక్కువగా పడుకోవడానికి ఒంటరిగా ఉండడానికి వారు ఇష్టపడుతున్నారు అంది నీలిమ. అడపాదడపా తన తల్లిదండ్రుల వద్ద నుండి బయటకు వస్తూ తన అత్తకు వంట పని, మామకు బజారు పని పురమాయిస్తోంది చాలా సౌమ్యంగా. గిరిజా రాఘవరావులు కూతురు ఇంటి వద్ద మూడు రోజులుండి తిరిగి ప్రయాణమయ్యారు. వాళ్లను రైలెక్కించి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విశ్వం. రైలు కదిలింది. అమ్మాయి ప్రవర్తన గమనించావా? అడిగారు రాఘవరావు పక్కనే కూర్చున్న భార్యను. ఆ, బాగా తెలివి మీరింది అంది గిరిజ. తన కోరికలకు భర్తను చెంగున కట్టుకుంది అన్నారు రాఘవరావు. అవునవును, అబ్బాయి పల్లెత్తి మాట్లాడడం లేదు అంది గిరిజ. అలాగే తమ అత్తమామల విషయంలో ఏదో మభ్యం ఉంది అన్నారు రాఘవరావు. నిజమే, వాళ్లతో మాట్లాడే అవకాశం కూడా రానేలేదది. నువ్వు గ్రహించావన్నమాట. మనం అక్కడున్న రోజుల్లో ఇంటి పట్టున మనల్ని ఉంచిందా? గుళ్ళు గోపురాలని, చూడదగ్గ పరిసరాలని ఎక్కువగా ఊరంతా తిప్పింది.
గిరిజ అవునన్నట్టు తలూపింది. ఆ వంటలు ఇది చేసినట్టు లేవు. అవునవును, దాని మొహం అంత బాగా అది వంటలు ఎప్పుడు చేసింది? ఏమైనా ఇప్పుడు అదెంతో మారింది. చాలా గోప్యంగా అన్నీ చేస్తుంది సుమి. కానీ ఆమె అత్తమామలు గుంభనంగా ఉన్నారు. చిన్నగా తలాడించింది గిరిజ. రైలు పయనిస్తుంది. బాబూ, నేను మీ అమ్మ ఓల్డేజ్ హోంలో చేరాలనుకుంటున్నాం అన్నారు సూర్యారావు విశ్వంతో ఒక రోజున. అదేమిటి అన్నాడు విశ్వం విస్మయంగా. ఏమీ లేదు, మా వయసు వారంతా ఉంటారు, కాలక్షేపం అవుతుంది. నీలిమకు చెప్దాం అన్నాడు విశ్వం. వెంటనే భార్యని పిలిచాడు. నీలిమొచ్చింది. విశ్వం విషయం చెప్పాడు. చాలా డబ్బు అవుతుందిగా అంది నీలిమ వెంటనే. నా పెన్షన్ సరిపోతుందిట. మీ పెన్షనా? ఆ, మీకు రాబడి తగ్గినా మా ఖర్చులు మిగులుతాయిగా. నొప్పించక తానొవ్వక అనే రీతిలో భర్త మాట్లాడడం అన్నపూర్ణకు నచ్చింది అప్పటికి. పెద్దలు మీ ఇష్టం అనేసింది నీలిమ. వెంటనే భర్తను పిలిచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఫోన్లో తల్లితో మాట్లాడుతుంది నీలిమ ఒక రోజున. మీ అత్తమామలు బాగున్నారా అడిగింది గిరిజ. వాళ్ళు ఈ మధ్యన ఓల్డేజ్ హోంలో చేరారు చెప్పింది నీలిమ. అదేమిటమ్మా? వాళ్ళకక్కడ బాగుంటుందని. గిరిజ ఏదో అనబోయింది. నీలిమ ఫోన్ కట్ చేసేసింది. ఆ రాత్రి నీలిమకు రాఘవరావు ఫోన్ చేశారు. ఆమె అత్తమామల విషయం మాట్లాడారు. అవును నాన్న, మా ఆయనతో మాట్లాడారు, వాళ్ళు ఇష్టంగానే వెళ్ళిపోయారు చెప్పింది నీలిమ. ఏ హోంలో చేరారు? అడ్రస్ చెప్పింది నీలిమ. ఉదయం అమ్మతో మాట్లాడుతూ ఫోన్ పెట్టేశావట? అబ్బే లేదు నాన్న, ఫోన్ కట్ అయిపోయింది అంటూ ఏదో చెప్పబోయింది. ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశారు రాఘవరావు. ఫోన్ కట్ కావడంతో నీలిమ ఫోన్ రిసీవర్ దించేసింది. బస్సు దిగి నేరుగా వియ్యపువారు ఉంటున్న ఓల్డేజ్ హోమ్కి వెళ్లారు రాఘవరావు గిరిజలు. అక్కడ తమ వియ్యపువారిని చూసి నొచ్చుకున్నారు. మాతో ఒక మాట అనవలసింది అన్నారు రాఘవరావు. ఏం చెప్తాం బావగారు అన్నారు సూర్యారావు. మా సర్దుకుపోయే తత్వం పోను పోను వెలవెలపోయింది, పైగా అలుసయింది అంది అన్నపూర్ణ. జరిగిందేదో జరిగిపోయింది, ఇక అవి మర్చిపోండి అంది గిరిజ. అవును, ఇంటికి పోదాం రండి అన్నారు రాఘవరావు. ఆ ఇంటికా అన్నారు సూర్యారావు. కాదు, మా ఇంటికి అంది గిరిజ. సూర్యారావు ఏదో అనబోయారు. ముందు లేవండి బావగారు అన్నారు రాఘవరావు లేస్తూ. రండి వదిన గారు అంది గిరిజ కూడా లేస్తూ. అప్పటికి వాళ్లలో ఏ చలనమూ లేదు. చెల్లెమ్మా, నీ అన్నా తమ్ముడు పిలిస్తే కాదంటావా? బావగారు, పిల్లల ప్రవర్తనతో మనం చేయని తప్పుకు గురయ్యాం. నన్ను బావగారే అంటారో స్నేహితుడే అంటారో మీ ఇష్టం. నా మాట కాదనకండి. నా చెల్లెమ్మతో కలిసి మీరు నాతో రండి అన్నారు రాఘవరావు.
సూర్యారావు అన్నపూర్ణలు మరేమీ మాట్లాడలేక లేచారు. ఒక రోజున పోస్టు ద్వారా వచ్చిన రిజిస్టర్డ్ దస్తావేజు కాగితాలను చూసి నీలిమ ఆశ్చర్యపోయింది. అందులో తమ రెండు పోర్షన్ల ఇంట్లో ఒక పోర్షన్ను తన పేరున దాన్ని విక్రయాది సర్వ హక్కులతో తన తండ్రి పక్కాగా రాసి ఇస్తున్నట్టు ఉండడం నీలిమను మరింత గాబరా పెట్టింది. అలాగే రెండవ పోర్షన్ను తన తల్లిదండ్రులు అత్తమామల పేరున వారి సమిష్టి హక్కుగా దాఖలు పడేలా మరియు వారి తదనంతరం ఆ పోర్షన్ని ఓల్డేజ్ హోమ్కి చెందేలా తన తండ్రి రాయడం నీలిమను గందరగోళంలోకి నెట్టేసింది. భర్త విశ్వం రాగానే విషయం చెప్పి ఎకాఎకిన తన కన్నవారి ఊరు బయలుదేరింది నీలిమ భర్తతో కలిసి. ఇదేమిటి? నీలిమ అడిగింది దస్తావేజు కాగితాలను చూపుతూ తన తల్లిదండ్రుల్ని. ఒక సమంజసమైన చర్య అన్నారు ఒకరు. ఇది సరైన సర్దుకుపోవడం అంటే అన్నారు మరొకరు. ఇది సానుభూతి కాదు, సమర్థనీయం అన్నారు వేరొకరు. నీలిమ విశ్వంలు చేష్టలుడిగి ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.